So hello friends, so ఈరోజు నేను ఆఫీసర్ ఆన్ డ్యూటీ మూవీ గురించి మాట్లాడబోతున్నాను. సో ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, ఈ ఇందులో ఓవరాల్ ఫీల్ ఈ మూవీలో ఎలా ఉందంటే, ఫస్ట్ రేస్ థ్రిల్లర్ అండి. సో యాక్ట్ చేసింది కంచుకో కంచుకో బోబన్ గారు. I hope I'm telling it right. So Kunchacko Boban గారు యాక్ట్ చేశారు ఈ మూవీలో. సో చాలా మంచి థ్రిల్లర్ మూవీ చేశారు. క్రైమ్ జానరీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి బాగా నచ్చుతుంది ఇందులో. సో ఫస్ట్ ఓవరాల్ ఫీల్ ఈ మూవీలో చూస్తే చాలా బాగుంది. నెగిటివ్ ఏమీ కాదు, కానీ ఓవరాల్ ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చాలా రేసీగా ఉంది. అండ్ కంచుకో బోబన్ గారు you know ఒక యాంగ్రీ పోలీస్ ఆఫీసర్గా యాక్ట్ చేశారు. కొత్త కోపంగా ఉన్న పోలీస్ పోలీస్ ఆఫీసర్ ఎట్లా బిహేవ్ చేస్తారు అంత బాగా చూపించారు ఇందులో. సో ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్తో పోలిస్తే ఇంకా రెస్ట్ రెస్ట్ ఆఫ్ the movie కొంచెం స్లో అనిపిస్తుంది. That's okay, but character development అన్నిటికీ that's reasonable అండి. అందులో చెప్పడానికి నెగిటివ్ అని ఒకటి ల్యాగ్, కొంచెం స్లైట్ అమౌంట్ ఆఫ్ ల్యాగ్ అనిపించచ్చు, కానీ that's important for story development. అందుకని ల్యాగ్ ల్యాగ్ అని ఏం చెప్పను. అక్కడక్కడ పాటలు ఉన్నాయి, but I didn't overall too ఒక్క పాట కొంచెం స్లో అనిపిస్తుంది మధ్యలో కొంచెం వన్ అవర్ తర్వాత. But okay, that's only minor minor things, దానికోసం నేను ఏం చెప్పను. సో ఇంకా సో ప్రియమణి గారు యాక్ట్ చేస్తారు ఈ మూవీలో. So she also did traditional housewife role along the actor Boban. So ఈ కంచుకో బోబన్ గారు చెప్పాలంటే లాస్ట్ మూవీ నైట్ చూసానండి, ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ అనుకుంటా, ఓటీటీలో చూసాను. చాలా బాగా వచ్చింది అది కూడా. I think he selecting pretty good movies. కొంచెం రియలిస్టిక్గా కూడా అనిపిస్తుంది, అది కూడా బాగుంటుంది మూవీలో. So yeah, overall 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 very nice movie అండి. క్రైమ్. సో ఈ కథలో కొంచెం it's about ఒక రేప్ రేప్ గ్యాంగ్, అంటే రేప్ అండ్ డ్రగ్స్ గ్యాంగ్ అనుకోండి, సంథింగ్ that. So దాన్ని అండ్ వాళ్ళు ఒక మిస్టీరియస్ మర్డర్స్ జరుగుతూ ఉంటాయి. సో ఎలా వీళ్ళు దాన్ని పట్టుకుంటారు, ఈ పోలీస్ టీం వాళ్ళు ఎలా చేస్తారు అనేది. ఇంకొకటి ఈ యాంగ్రీ పోలీస్ ఆఫీసర్ ఎందుకు అది కొంచెం స్లో అవుతుంది అంటే, సో ఫస్ట్ ఈ యాంగ్రీ క్యారెక్టర్ ఎందుకు అలా యాంగ్రీ ఉన్నాడు, సో ఆయన హ్యూమన్ ఎలిమెంట్స్ ఎందుకు అలా తయారయ్యారని చూపించడంలో కొంచెం స్లోనెస్ వచ్చింది. But otherwise it's pretty pretty racy screenplay అనే చెప్పాలి. ఓకే అండి, that's that's it. So very much very much very good Okay, no problem. Next, so characterizations and acting again Kunchacko Boban గారు చాలా బాగా చేశారు. His characterization you can say as highlight of the movie. భయంకరమైన ట్విస్ట్లు ఏం కనిపించవు, బట్ ఆర్గానిక్ ఆ ట్విస్ట్లు ఉన్న కాడికి ఆర్గానిక్గా ఉంటాయి. That's a good thing. I like this. ఈ ట్విస్ట్ కొంచెం బాగుంటాయి కదా, కొన్ని కొన్నిసార్లు ఆక్వర్డ్ అనిపిస్తాయి ఏ ట్విస్ట్ల కోసం ట్విస్ట్ లాగా కాకుండా. సో అది బాగా తీశారు. ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ కూడా కుంచాకో బోబన్ వాళ్ళు he steal the steals the show అని చెప్తాం కదా, so he steals the show. Crime genre వాళ్ళకి నచ్చుతుంది. సో యా అండి, సో రేటింగ్స్ వచ్చేసి I will go with recommend. So okay, ఎందుకు హైలీ రికమెండ్? నా నాకు ఫోర్ ఫోర్ ఉన్నాయని నేను నేను కేటగరైజ్ చేసేది. Don't see and don't waste time, నాలాగా I already wasted time అని. నెక్స్ట్ టైం పాస్ పాసబుల్ మూవీస్కి ఇస్తాను. రికమెండ్ రేటింగ్ వేసేది ఫర్ you know people కొంచెం బాగా అనిపించిన మూవీస్కి రికమెండ్. బాగా ఎక్కడొకొక కిక్, ఒక యూనిక్ ఎలిమెంట్ బాగా అట్రాక్ట్ చేస్తే ఎనీ which ways ఎక్కడొకక్కడ దానికి నేను హైలీ రికమెండ్కి వెళ్తాను. For this I'm going with recommend category. Okay అండి, thank you. Please like, subscribe, share and comment on the channel. Please encourage me. Thanks and thanks a lot for you. Bye.